ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 80, రెండవ భాగం. సాధకుని తేజస్సు యొక్క ఆంతర్యం. సాధకుడు చిట్ట చివరి స్థితిగా బ్రహ్మరంధ్రం నుంచి రక్తం బయటకు వచ్చేది రికార్డు దృశ్యం సాధకుడు చూడగలిగితే వారి ముక్తికి జీవన్ముక్తి అవుతుంది. ఎందుకంటే ఈ స్థితిని నిజమైన బ్రహ్మచారి సన్యాసికి మాత్రమే కలుగుతుంది. మా జిజ్ఞాసికి ఇట్టి స్థితిలో అనగా స్థూల శరీర కపాలమోక్ష స్థితి ఆఖరి సాధనా పరిసమాప్తి చేసుకున్నాడు. నాకు మాత్రం భార్య లేదా తల్లి యొక్క కర్మబంధం ఏర్పడడం వలన గృహస్థాశ్రమంలో ఉండుట వలన సాధన చేసిన అడుగు దూరంలో తన బ్రహ్మరంధ్రం నుంచి రక్తమునకు బదులుగా వీర్యం బయటకు వస్తుంది. అంటే మేము స్థూల శరీర కపాలమోక్ష స్థితికి బదులుగా సూక్ష్మ శరీర కపాలమోక్ష స్థితిని పొందటం జరిగింది. ఎందుకంటే సంసారికి సంసార బంధం ఉంటుంది, బ్రహ్మచారికి బ్రహ్మమే బంధంగా ఉంటుంది. అదే ఒక సంసారికి సంసారంతో పాటు బ్రహ్మం బంధంగా ఉంటుంది. అందుకే మా కర్మయోగి అయిన మా అన్నగారు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవారు, ఒరేయ్ చిన్నోడా, సంసారికి ముక్తి మాత్రమే లభిస్తుంది, బ్రహ్మచారికి మాత్రం మోక్షం లభిస్తుంది అని చెప్పేవారు. అప్పుడు నాకు అది అర్థం అయ్యేది కాదు. సంసారికి కర్మబంధం ఉంటే బ్రహ్మచారికి కర్మరహిత స్థితి ఉండుట వలన మోక్షమును పొందుతాడు. ఎప్పుడైతే సంసారి సాధకుడు కూడా బ్రహ్మచారిగా అనగా అస్ఖలిత బ్రహ్మచారిగా మారిపోతాడో ఆనాడే కపాలమోక్షం పొందుతారని మాకు గురుదేవుడైన విచిత్ర వేదాంతి చెప్పటం జరిగింది. దానితో విచిత్రంగా నాకు నా భార్య బంధం కాలేదు, కానీ నా కన్నతల్లి బంధనమాయగా నా విషయంలో ఉండిపోయింది. అది ఏమిటంటే మా తల్లిగారి అంతిమ సంస్కార యాత్రలో ఆ సమయంలో నేను ప్రాణాలతో ఉండాలని, నా చేతులతో నా సమక్షంలో జరగాలని ఆమె తన చివరి కోరికగా అడగటంతో మేము ఆలోచించకుండా సరే అని అనటం, నిజానికి నా సన్యాస దీక్ష పొందకుండా మా అమ్మగారు అడ్డుకున్నారు. దానితో బ్రహ్మచారిగా కావలసిన చోట సంసారి అయినాను. ఇప్పుడు పెళ్ళైన బ్రహ్మచారినయ్యాను.
దీనంతటికీ కారణం మా అమ్మగారైన గాయత్రీమాత గారే కదా. అలాగే నా మంత్రదేవత కూడా గాయత్రీమాత అయితే నా కామమాయ కూడా గాయత్రీదేవి కావటం విశేషం అన్నమాట. అంటే సర్వం గాయత్రీమయం అయ్యింది. కాకపోతే త్రిమాత గాయత్రులలో కామగాయత్రిని అలాగే మంత్రగాయత్రి మాతని దాటం జరిగింది. ఇక భౌతిక గాయత్రీ మాత అయిన మా అమ్మను దాటాలన్నమాట. అలాగే గాయత్రీ మాత అంటే ఓంకార స్వరూపిణి కదా. మా అమ్మగారికి చాలా ఇష్టమైనది కూడా ఓంకార చిహ్నం అలాగే ఓంకార నాదమే అన్నమాట. నాకు తనకి వచ్చిన ఓంకారం పంచలోహ చిహ్నం, అది కూడా లింగాకృతి ఉన్న చిహ్నమును ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు ఇవ్వటం జరిగింది. అంటే ఆనాడు సాధన ప్రారంభంలో మట్టి మోక్షలింగమును ఇస్తే, ఈనాడు సాధన అంతిమంలో పంచలోహ ఓంకార శివలింగమూర్తిని ఇవ్వటం జరిగింది. కాకపోతే నేను సన్యాస దీక్ష తీసుకొని పోకుండా అనుమతి ఇవ్వలేదని బాధ మాత్రం ఈమె విషయంలో నాకు ఉండిపోయింది. కాకపోతే ఈ నిబంధన ప్రారబ్ధ కర్మ మాయ నాకు ఉండటం వలన మా అమ్మ అంతిమ సంస్కార యాత్ర జరిగిన 8 నెలలకు, అనగా మా అమ్మమ్మ గారి అంతిమయాత్ర జరిగిన 8 నెలలకు మా వాసు మావయ్య చనిపోయినట్లుగా మేనమామ వారసత్వం మేనల్లుడికి నాకు ఈ విషయంలో వస్తుందని నాకు అర్థమయ్యింది. కాకపోతే సజీవమూర్తి అయిన మా తల్లి అయిన గాయత్రీమాత మాయను 2019 సంవత్సరం దాకా దాటలేకపోవటంతో మార్చి 11 మహాశివరాత్రి నాడు మాకు వీర్యకపాల మోక్ష స్థితి అనగా సూక్ష్మ కపాల మోక్ష స్థితి దృశ్యాలు కనిపించాయి. ఆ తరువాత మేము మానసికంగా మా అమ్మ అలాగే భార్య బంధన మాయ దాటడం వలన పెళ్ళైన బ్రహ్మచారిగా ఉండి ఇష్టలింగ శివలింగ దీక్షతో కపాలలింగధారిగా ఉండటంతో రాబోవు కాలంలో మా కపాలం బ్రహ్మరంధ్రం నుంచి రక్తచారిక బయటకు రావటం, ఆపై నల్లటి స్త్రీమూర్తి నల్లటి వస్త్రంతో నల్లటి జుట్టుతో వయోవృద్ధురాలిగా వెకిలి నవ్వు నవ్వుతూ అంతిమ కపాల మోక్ష ప్రాప్తి ఇచ్చే శాశ్వత మరణావస్థ ఇచ్చే ఆదిపరాశక్తి మాకు లీలామాత్రంగా దర్శనమిచ్చి మా మూల కపాలమును ఆమె చేతిలోకి తీసుకొని కపాల భేదన గావించే రికార్డు దృశ్యమాలిక మా ధ్యానమునందు కనపడటంతో అంటే ఈ జన్మలో 2019వ సంవత్సరంలో సూక్ష్మ శరీరాన్ని కపాల మోక్షం కలిగితే అదే రాబోయే కాలంలో స్థూల శరీరాన్ని కపాల మోక్షం కలుగుతోందని, అది అంతిమ సంపూర్ణ కపాలమోక్ష స్థితి అవుతుందని మాకు అర్థం అయ్యింది. అలాగే 10 లక్షల 11 మిలియన్ల కోట్ల సంవత్సరాలకి మా బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం కూడా సంపూర్ణంగా అంతరించి పరమశూన్యంగా మారిపోతుందని, అప్పటిదాకా ఇలా పుట్టుక నుండి జీవసమాధి దాకా రికార్డైన దృశ్యాలు అందరికీ కనపడుతూ ఉంటాయని నాకు అర్థం అవ్వటంతో ఒక విధమైన తృప్తి కలగటంతో ఈ జన్మలో 48వ మానవ జన్మ సాధన వృధా కాలేదని, పరిసమాప్తి అయినదని ఆత్మతృప్తి కలగటంతో ఇంతటితో నా ఆధ్యాత్మిక తుఫాన్ ధ్యాన దృశ్యాలు సంపూర్తి అయినాయి. ఇప్పుడు కళ్ళు మూసుకుంటే మా నేత్రం నందు నల్లటి గుండ్రటి రూపమే కనపడుతోంది, అనగా పరమశూన్యమే కనపడుతోంది. ఇందులో నా నుండి సహజ సిద్ధంగా వినిపించే ఓంకారనాదమైన తుంకారనాదం వినపడుతోంది. రాబోయే కాలంలో ఏదో ఒక సంవత్సరంలో ఏ రోజు నాదం వినిపించదో అదే రోజు హృదయస్పందన ఆగిపోతుంది. అది నా సజీవ సమాధి అవుతుంది. అప్పుడు నా బ్రహ్మరంధ్రం నుంచి రక్తచారిక బయటకు రావటం జరుగుతుంది. ఇదే నా సంపూర్ణ కపాలమోక్ష స్థితి అన్నమాట. ఇక్కడ నాకు ఒక చిన్న సందేహం కలిగింది. అది ఏమిటంటే, ఇప్పుడు మన సాధన అంతా కూడా ఆదిలో 27వ మహాయుగంలో రికార్డు దృశ్యాలు చూస్తున్నాం కదా. అలాగే రాబోవు కాలంలో జరగబోయే భవిష్య జీవ సమాధి రికార్డు దృశ్యాలు నేను చూడటం జరిగింది కదా. మరి ప్రతి మన్వంతరంలో 71 మహాయుగాలు ఉంటాయి. ఈ 27వ మహాయుగంలో నా జీవన దృశ్యాలు మళ్ళీ 27వ మహాయుగంలో కనపడతాయా అనే సందేహం వచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండ కృష్ణబిలం అంతరించిపోవాలంటే కోట్ల కోట్ల లక్షల కోట్ల సంవత్సరాలు పడుతుందని తెలిసింది. అప్పటిదాకా మా జీవ సమాధి అలాగే నా సాధనా రికార్డు దృశ్యాలు తిరుగుతూనే ఉంటాయా లేదా అనే సందేహం వచ్చింది. తిరిగితే ఇంకా ఏమి ఉపయోగం ఉంటుంది? సాధన చేసిన వాడికి అలాగే సాధన అయిపోయిన వాడికి ఇంకా తేడా ఏముంటుంది? ఉండదు కదా.
దీనికి సమాధానం కోసం బుర్ర బద్దలు కొట్టుకున్నాను, కానీ సరి అయిన జ్ఞానస్ఫురణ కలగలేదు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాని స్థితి. అప్పుడు మా యోగమిత్రుడైన జిజ్ఞాసిని ఈ సందేహం అడిగితే వాడు వెంటనే, అదేంటి స్వామి, ఇన్నాళ్ళు మా సాధనా సందేహాలను తీర్చినావు, నీ సాధనా సందేహాలు నువ్వు తీర్చుకోలేవా? లేదా నిజం చెప్పండి, నన్ను పరీక్షిస్తున్నారా అన్నాడు. దానికి నేను వెంటనే, నువ్వు చెప్పింది నిజమే, మీ సమస్యలకు అలాగే నా సమస్యలకు పరిష్కార మార్గాలు జ్ఞానస్ఫురణలో కలిగేది. కానీ ఈ మధ్య నాకు స్ఫురణాభావాలు తగ్గడం ఆరంభించాయి. అలాగే ధ్యానమునందు ఆధ్యాత్మిక జ్ఞాన దృశ్యాలు కనిపించడం తగ్గినాయి. కారణం తెలియడం లేదు. నేను ఏ మాయలో లేను, ఏ సాధనా స్థితిలో లేను, నాలో అహమూ లేదు. కానీ నాకు జ్ఞానస్ఫురణాభావాలు తగ్గుతున్నాయని నాకే తెలుస్తుంది అనగానే జిజ్ఞాసి వెంటనే, స్వామి మీరు మౌనంగా మారిపోతున్నారన్నమాట. మీ జ్ఞానపరమైన భావాలు అంతరించిపోతున్నాయి. ఇప్పుడు మీరు నోటితో సమాధానాలు చెప్పలేరు, మౌన భాషతోనే మౌనంగానే సమాధానాలు ఇస్తారు. అంటే మేధా దక్షిణామూర్తిలాగా మౌన బ్రహ్మజ్ఞానిగా మీరు మారిపోతున్నారు అని నాకు అర్థం అవుతోంది. కాకపోతే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం నాకు కలిగిన స్ఫురణాభావన మీకు చెప్పగలను. అది ఏమిటంటే, 2012 యుగాంతం సినిమా ప్రకారంగా చూస్తే అందులో చిట్ట చివర అత్యధిక జలప్రళయం వలన దాదాపుగా 80% విశ్వసృష్టి నాశనమవుతుంది. మిగిలిన 20%లో ఉన్న జీవులు నెమ్మది నెమ్మదిగా పరిణతి చెందుతాయి. అంటే 80% చనిపోయిన జీవుల రికార్డు దృశ్యాలన్నీ కూడా బ్రహ్మరంధ్రంలో ఈ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు పడి నశించిన ఇందులో పడినది ఏదీ కూడా వెనక్కి తిరిగి రాదని మన శాస్త్రవేత్తలు చెప్పడం బట్టి చూస్తే మన జీవసమాధి రికార్డు దృశ్యాలు మనం చూడటంతో మన బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు మన పంచశరీరాల నాశనం అయ్యే సంపూర్ణ కపాలమోక్ష స్థితిని పొంది రికార్డు దృశ్యం మనం భవిష్యత్తు రికార్డు దృశ్యంగా చూశాం కదా. అంటే మా అమ్మ కూడా సినిమాలోని 80% నశించిన జీవుల్లో ఒకరైనట్లే కదా. ఆదిలో 27 మహాయుగాల పాటు రికార్డు దృశ్యాలు సంపూర్తిగా కృష్ణబిలం నందు పడినట్లే కదా. అంటే మన రికార్డు దృశ్యాలు ఉండవు కదా. మన డేటా లేనప్పుడు మన రికార్డు దృశ్యాలు ఉండవు కదా. మిగిలిన 20% మంది అనేవాళ్ళు అనగా సినిమాలో ఆఖరికి అత్యంతిక ప్రళయం వచ్చి అయిపోయిన తరువాత బతికున్న జీవులు, అంటే సాధన చెయ్యని జీవులు సాధకులు అన్నమాట.
అంటే 80% మంది చనిపోయారు అంటే సాధన చేసిన సాధకులైతే 20% సాధన చెయ్యని సాధకులన్నమాట. ఈ మిగిలిన 20 రికార్డు సాధనా దృశ్యాలు వారికి కనపడేదాకా రికార్డు దృశ్యాలు తిరుగుతూ ఉంటాయి. నశించిపోయిన సాధన చేసిన సాధకుల రికార్డు దృశ్యాలు తిరిగి కనిపించవు అని వాడు నాతో అంటుండగానే ఇది నిజమైనదేనని శివాలయం గుడిగంటలు మ్రోగినాయి. ఇదిలా ఉండగా నాకు ఇంకో చిన్న సందేహం వచ్చింది. అది ఏమిటంటే, సాధకుడు ఎందుకు బ్రహ్మచర్య దీక్ష చేపట్టాలి, అలాగే ఎందుకు అస్ఖలిత బ్రహ్మచారిగా ఎందుకు ఉండాలో నాకైతే అర్థం కాలేదు. దీనికోసం పుస్తక గ్రంథాలు తిరగవేయటం ఆరంభించాను. ఒకచోట పరమశివుడు తన సతీ అయిన పార్వతీదేవితో, ఓ దేవి, ఏ వ్యక్తి అయితే తన వీర్యాన్ని స్ఖలించకుండా నిగ్రహించుకుంటాడో ఆ మనిషికి ఆత్మసిద్ధి ఇస్తుంది. అలాగే ఈ భౌతిక ప్రపంచంలో సాధించలేనిది ఏమీ ఉండదు. అష్టసిద్ధులను, పంచభూతాలను తన అదుపులో ఉంచుకుంటారు. బ్రహ్మచర్యానికి మించిన తపస్సు లేదు అని చెప్పినట్లుగా ఉంది. అదే ప్రాచీన గ్రంథాలలో ఈ వీర్యస్తంభన గురించి మనిషి శరీరంలోని ప్రతి కణంలోనూ వీర్యం అనేది అత్యంత సూక్ష్మ స్థాయిలో ఉంటుంది. వీర్యస్ఖలనం అతిగా చేయటం వలన ఈ వీర్యం పలుచబడి ఆరోగ్యం క్షీణిస్తోందని, తద్వారా వృద్ధాప్య ఛాయలు, ముసలితనం, అనారోగ్య సమస్యలు, నయం కాని దీర్ఘవ్యాధులు, ఉన్మాదం, పిచ్చి, అకాల మరణం, సహజ మరణం త్వరగా వస్తుందని చెప్పటం జరిగింది. శివ సంహిత అనే గ్రంథంలో చూస్తే పూర్వక మహాయోగులు నిద్రలో కూడా స్ఖలనం కాకుండా అతి జాగ్రత్తలు తీసుకునేవారట. అనగా సమస్త పరిస్థితుల్లోనూ సమస్త ప్రదేశాలలోనూ ఏకాంతపు మాటలు, అలాగే మానసికంగా శారీరకంగా ఏ విధమైన శృంగారపు ఆలోచనలు భావాలు కలగకుండా ఉండేవారట. దీనికోసమే సాధన చేసేవారట. అలాగే శివుడి వీర్యమే పాదరసమని ఇందులో చెప్పడం జరిగింది. ఇంకా ఆయుర్వేద గ్రంథాల్లో అయితే వీర్యం అనేది అమృతం కన్నా అతి శక్తివంతమైన ఔషధం అని, దీనిని కాపాడుకోవటం వలన శాంతి, తేజస్సు, ఆరోగ్యం, బ్రహ్మజ్ఞానం, జ్ఞాపక శక్తి, ఆత్మజ్ఞానం, మనోధైర్యం, శరీర బలం కలుగుతాయని చెప్పడం జరిగింది.
పైగా మానవుడు తీసుకునే ఆహారం మొదట జీర్ణమై రసంగా మారుతుందని, ఆపై రక్తంగాను, ఆపై మాంసంగాను, ఆపై కొవ్వుగాను, ఆపై ఎముకలుగాను, ఆపై ఎముక మజ్జగాను తయారవుతుంది. దీని నుండి వీర్యం తయారవుతుంది. అంటే రక్తం, మాంసం, ఎముక, కొవ్వు, గుజ్జు, వీర్యం అన్నమాట. ఇలాంటి వీర్యం తయారవటానికి జీవుడికి 5 రోజుల కాలం పడుతుంది. అంటే 32 కేజీల ఆహారం తీసుకుంటే 800 గ్రాముల రక్తం తయారైతే ఇది కాస్త వీర్యంగా మారేసరికి 20 గ్రాములు ఉంటుంది. ఒక పురుషుడి శరీరంలో ఒక నెలకి కేవలం 15 గ్రాముల మాత్రమే వీర్యం తయారవుతుంది. అలాగే ఇటువంటి వీర్యమును కాపాడుకునే వారిలో ఒక విధమైన ఓజస్సు పెరుగుతుంది. ఈ ఓజస్సు కాస్త తేజస్సుగా మారుతుంది. ఇలాంటి వారు ప్రసంగాలు చేసినను, రచనలు చేసినను వీటిని విన్నవాళ్ళు లేదా చదివిన వాళ్ళు ఆకర్షితులై పాఠకులు, శ్రోతలు మరొక కొత్త లోకంలోనికి వెళ్ళిపోతారని చెప్పటం జరిగింది. ఇంతటి దివ్యౌషధమని వీరిలో మానవుడు కష్టానికి శారీరక సుఖం కోసం, అదే ఒక క్షణంలో జరిగే 2 కండరాల ఒత్తిడి కోసం వృధా చేసుకున్నారు కదా. దీని వలన వీరిద్దరూ కూడా బాగా అలసిపోతారు. తద్వారా 10 రోజుల పాటు మానసిక శారీరక శ్రమ ఉపయోగపడే శక్తిని ఈ మైథున ప్రక్రియ ద్వారా నాశనం చేసుకుంటున్నారు. సృష్టిలో కామం అనేది కొత్త జీవి పుట్టుక కోసం మాత్రమే శృంగారం జరపడం ప్రకృతి ధర్మం. ఆపై గృహస్థుడు కూడా బ్రహ్మచారిగా ఉండాలి. ఇలాంటి వారి గృహస్థుడు అయిన బ్రహ్మచారి అవుతారు. అంతెందుకు, సింహాలు, పులులు, గుర్రాలు, ఏనుగులు ఇలాంటివి భారీ జంతువులు కూడా ఇలాంటి శృంగార ప్రక్రియ కొన్ని ఋతువుల్లో మాత్రమే సంయోగమునకు సిద్ధపడి ఆపై అవి కూడా బ్రహ్మచర్యమును పాటిస్తాయి కదా. కామం అనేది ఎలాంటిదంటే, ఒక సన్యాసి ఒక పెండ్లి ఊరేగింపు చూడటం జరిగింది. గుర్రం మీద వెళుతున్న పెళ్లి కుమారుడికి ఆ రోజు శృంగార వైభవ దినమని తెలుసుకున్నాడు. ఆ తరువాత ఈ సన్యాసి నడుచుకుంటూ వెళ్ళిపోతూ పాడుబడ్డ శివాలయంలోని ఒక చెట్టు కింద నిద్రకు ఉపక్రమించాడు. నిద్రలో ఈ సన్యాసికి పెళ్లి అయినట్లుగా, తనకి శృంగార రోజు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కలకనటం జరిగింది. కలలో భార్య, ఇతను ఒకే మంచం మీద పడుకున్నారు. ఇంతలో అతని భార్య అతనిని కొంచెం జరగమని అడిగింది. అతను జరిగాడు. మరికొంతసేపు ఆగి ఇంకొంచెం జరగమంది. జరిగాడు. ఇదంతా కల అయినప్పటికీ నిజంగానే భార్య చెప్పిన విధంగానే ఈ సన్యాసి పడుకున్నవాడు కాస్త పక్కకు జరగటం మొదలుపెట్టినాడు.
అలా జరిగి జరిగి చివరికి ఢమాల్మన్న శబ్దం అయ్యేసరికి నిజంగానే బావిలో పడ్డాడు. మెలకువ వచ్చి తను బావిలో పడినాను అని గ్రహించిన వాడే కేవలం కలలోకి వచ్చి ఒకసారి వచ్చి నన్ను పెళ్లి చేసుకుని జరిగి జరిగి నిజంగానే బావిలోనికి తోసింది. అదే నాకు నిజంగా భార్య ఉండి ఉంటే ఈ పాటికి ఎక్కడికి తోసేసేదో ఆ దైవానికే తెలియాలి కదా అనుకుని బతుకు జీవుడా అనుకుంటూ బావిగట్టుకు చేరుకున్నాడు. అదే అతిగా వీర్యస్ఖలనం చేసేవారి పరిస్థితి ఎలా ఉంటుందో చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక తోటమాలి ఎంతో కాలం శ్రమించి తన తోటలో మల్లెలు, గులాబీ పువ్వులు, జాజి పువ్వులు ఇలాంటి అద్భుతమైన సువాసనలిచ్చే పుష్పాలను పూజించి ఆ తరువాత వీటి సారాన్ని తీసి ఒక అద్భుతమైన శక్తిగా తయారు చేసిన తరువాత దీనిని ఒక మురికి కాలువలో పడేస్తే ఎలా ఉంటుందో అలా అతిగా వీర్యస్ఖలనం చేసుకునే వారి పరిస్థితి ఉంటుందని చెప్పటం జరిగింది. వీర్యం ఉంటే ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటే సాధన ఉంటుందని నాకు అర్థం అయ్యింది. కానీ యోగ సాధనలో మనకి వచ్చే బలహీనతను దాటలేమా అనే నా ధర్మ సందేహమునకు సమాధానం తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఎందుకు ఆలస్యం? నాతో పాటు ముందుకు ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: ఇటీవలి కాలంలో అతిగా వీర్యస్ఖలనం చేసుకున్నా కూడా అనారోగ్య సమస్యలు ఉండవని ఈ మధ్య అల్లోపతి వైద్యులు చెప్పడంతో వయసులో ఉన్న యువకులు, యువతులు పెడదారి పడుతున్నారు. బ్రహ్మచర్య దీక్ష అనేది స్త్రీ పురుషులకు సంబంధించినదని గ్రహించండి. పురుషుడిలో రక్తం ద్వారా వీర్యం తయారైతే అదే స్త్రీమూర్తిలో రక్తం ద్వారా అండాలు తయారవుతాయని గ్రహించండి. కాబట్టి యువత వీర్యస్తంభన యందు అమిత ఆసక్తి కలిగి ఉండాలి. బ్రహ్మచర్యం అంటే కామాన్ని అణిచివేయటం కాదని, కామాన్ని అదుపులో ఉంచుకొని మనస్సు నుండి దానిని విడిచిపెట్టమని గ్రహించండి. మైథునంలో పాల్గొనవద్దని చెప్పటం లేదు, కానీ అతిగా పాల్గొనవద్దు. అది గృహస్థులైతే నెలకు 1 లేదా 2 సార్లు మాత్రమే మైథునంలో పాల్గొనాలి. బ్రహ్మచారి అయితే తనకి వివాహం అయిన తరువాతనే సంయోగంలో పాల్గొనాలి. వివాహం కాని బ్రహ్మచారి అయితే నెలకు ఒక్కసారి మాత్రమే స్వయం తృప్తితో భావప్రాప్తి పొందాలి. అప్పుడే వీర్యం కాస్త తేజస్సుగాను ఆపై ఓజస్సుగాను మారుతుంది. తద్వారా ఈ వీర్యంలో అతి శక్తివంతమైన పదార్థాలు మరలా రక్తంలో కలిసి రక్తం ద్వారా శరీరం నాడులలోనికి ప్రవేశించి మనోధైర్యం, మానసిక శారీరక ఆనందం పొందటం జరుగుతుంది.
ఒకటి గుర్తుంచుకోండి, మనలో కలిగే భావాలను మనం బలవంతంగా ఇలా కామాన్ని అణచివేయటం వలన అది కాస్త అంతకంతకు బలవత్తరమై మనిషిని తప్పుడు మార్గాల్లోకి తొక్కిస్తుంది, అక్రమ సంబంధాల వైపు దారితీస్తుంది. ఇలాంటి బలవంతపు బ్రహ్మచర్యం పాటించే వారికి నిద్రలో విశృంఖలమైన శృంగారపరమైన స్వప్నాలు వచ్చి అతిగా కలలోనే వీర్యస్ఖలనం జరిగే ప్రమాదం ఉంది. అలాగే అతిగా జరిగితే నరాల బలహీనత, ఉన్మాదం, పిచ్చి, అతికోపం, ఆవేశాలు, నయం కాని వ్యాధులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అందువలన కామం అదుపులో ఉంచుకొని మనస్సులో విపరీతమైన ఆలోచనలు బాగా ఒత్తిడి చేస్తే నెలలో 1 లేదా 2 సార్లు మాత్రమే భావప్రాప్తి పొందండి. ఇది కూడా చేసుకోకపోతే ఖచ్చితంగా ఉన్మాదులుగా మారతారని గ్రహించండి. అలాగే అతిగా నిద్రలోనూ మరియు బలవంతంగా అతిగా స్వయం తృప్తి చేసుకోవద్దు. ఏది అతిగా చేసినా మనకే ప్రమాదమని మితంగా చేసుకుంటే మంచిదని గ్రహించండి. కామం అనేది ఒక తీరని దాహం అని, అది ఎడారిలో కనిపించే ఎండమావి లాంటిదని, కామం అనేది ఎన్నటికీ మనిషికి నిజమైన దీర్ఘకాలిక తృప్తి ఇవ్వదని, కేవలం క్షణిక తృప్తిని, అది కూడా అసంతృప్తితో కూడిన క్షణిక తృప్తిని ఇస్తుందని గ్రహించండి. నా సాధన పరిసమాప్తి సమయంలో ఈ శూన్యబ్రహ్మ అంతిమ స్థితిలో ఎందుకు మళ్ళీ కామమాయ వస్తుందో తెలిసింది. ఎందుకంటే పరమశూన్యం నుంచి ప్రారంభంలో శూన్యబ్రహ్మ వచ్చినప్పుడు ఈయన కాస్త తనలాంటి సహచరిని కావాలని సంకల్పించుకున్నాడు కదా. ఇలా వచ్చిన ఆదిపరాశక్తిని చూసి మాయలో పడి మోహం చెంది, అటుపై వ్యామోహం చెంది, సంయోగం చెంది విశ్వసృష్టి చేసినారు కదా. అంటే ఆదిలో కామమే ప్రారంభ ప్రారబ్ధ కర్మ కావటం వలన మళ్ళీ సాధకుడు ఇట్టి శూన్యబ్రహ్మ సాధనాస్థాయికి వచ్చినప్పుడు కామమాయలో పడతాడేమోనని పరమశూన్య సాధన పరీక్ష పెడుతుంది. ఇది గృహస్థ లేదా ఆజన్మ బ్రహ్మచారి అయినా వారిని కూడా వదిలిపెట్టదు. ఇక్కడే సాధకుడు ఎంతో నిగ్రహంగా ఉండాలి. దీనికోసమే మనకి విగ్రహారాధన పెట్టింది. విగ్రహం దాటితే నిగ్రహం వస్తుంది. తద్వారా దశ ఇంద్రియాలు మనకి అదుపులోనికి రావటంతో మనం కాస్త జితేంద్రియులమవుతామన్నమాట. తద్వారా మాయారహిత స్థితికి చేరుకుంటాము. మాయ మాయం అవుతుంది.